శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్ రామాయణము, మహాభారతము, శ్రీమద్భాగవతము భారతీయ సంప్రదాయమునకు హృదయ కమలముల వంటివి. అందున శ్రీమద్భాగవతము ఇహపర సుఖములనే కాక మోక్షమును ప్రసాదించున్నటువంటి గ్రంథము. ఈ Bhagavathamu ను అవధూత, బ్రహ్మవేత్త, ఆత్మయోగి వరేణ్యులు అయినటువంటి శ్రీ Sukayogi ధర్మమూర్తి భగవత్ప్రాప్తికై తిష్టవేసుకు కూర్చున్నటువంటి పరీక్షిత్ మహారాజునకు బోధించాడు. అయితే అంతటి దివ్యమైన భగవంతుని గూర్చి, భగవద్భక్తులను గూర్చి ఎంతో హృద్యముగా తెలియచేయునటువంటి ఆ బోధ జరిగిన పరమపావనమైన ప్రదేశము మనలో ఎంతమందికి తెలుసు? ఈ వీడియోలో ఆ ప్రదేశము గురించి తెలుసుకుందాం. Sukrathal, దీనినే శుక్రతీర్థం అని, మొదటి భాగవత పీఠం అని, Sukadev ఆశ్రమం అని పిలుస్తారు. ఇది ఉత్తర భారతదేశంలోని ప్రసిద్ధ పవిత్ర ఆధ్యాత్మిక స్థానాలలో ఒకటి. సుక్రతాల్గా పిలువబడే ఈ చిన్న పట్టణం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ముజఫర్ నగర్ నుండి 28 కిలోమీటర్ల దూరములో ఉన్నది. లేదా ఢిల్లీ నుండి హరిద్వార్కు వెళ్ళే మార్గంలో ఢిల్లీ నుండి సుమారు 150 కిలోమీటర్ల దూరములో ఉన్నది. ఇంకా విశేషం ఏమిటంటే పవిత్ర గంగా నది శాఖ ఒడ్డున ఉన్నది. 5100 సంవత్సరాలకు పూర్వము నుండి ఉన్న వృక్షమును మీరు ఎప్పుడైనా చూశారా లేదా విన్నారా? అలా ఒక వృక్షము అన్ని ఏళ్ల నుండి ఉండటము జరుగుతుందా అంటే జరిగినది అనేదే సమాధానము. ఇక్కడ ఉన్న Sukadev ఆశ్రమం ఇది 5100 సంవత్సరాల పురాతనమైన అక్షయ వటవృక్షము చుట్టూ నిర్మించబడింది. ఇది కొండపైన ఉన్నది. ఈ వృక్షమునే అక్షయవట్ అంటారు. అక్షయము అనగా మరణము లేని అమరమైన అని అర్థము. వటవృక్షము అనగా Marri chettu.
Sukayogi లేక Sukha Maharshi ని ఉత్తర భారతీయులు Sukadev గోస్వామిగా చెబుతారు. గోస్వామి అనగా ఇంద్రియములపై మనస్సుపై పూర్తి నియంత్రణ కలిగి ఆత్మ చైతన్యముతో నిండిన సద్గురువు అని అర్థము. తాను చేసిన ఒకానొక చిన్న తప్పిదమునకు శృంగి శాపమునకు గురి అయిన పరమధర్మాత్ముడు, పాండవుల మనవడు, అభిమన్యుని కుమారుడు అయిన Parikshit maharaju తాను వారం రోజులలో చనిపోబోతున్నానని తెలిసి సర్వమును త్యజించి గంగానది ఒడ్డుకు చేరతాడు. ఆ సమయములో ఋషులు పెద్దలు కూడా అక్కడకు వేంచేస్తారు. నారదాది మహర్షులే కాక అన్ని శ్రేణులకు చెందిన 88,000 మంది ఋషులు గుమిగూడి పరీక్షిన్ మహారాజుతో పాటుగా Sukayogi బోధించిన భాగవతాన్ని విన్నారు. ఎక్కడ విన్నారు? ఈ చెట్టు కొమ్మల క్రిందనే, ఈ చెట్టు నీడనే Sukayogi మరియు Parikshit maharaju కూర్చున్నారు. వారితో పాటుగా ఈ 88,000 మంది ఋషులు చక్కగా ఆ భాగవతాన్ని విన్నారు. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే గనక, దాని పేరు సూచించినట్లుగా ఇది ఆకులు రాల్చదు. ఈ చెట్టు చాలా పెద్దది, 150 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. కొమ్మలు అన్ని దిశలలో విస్తరించి ఉంటాయి. చెట్టు క్రింద ఉన్న కొండ వైపుల నుండి కూడా బయటకు వస్తాయి ఈ చెట్టు యొక్క కొమ్మలు. ఒక కొమ్మ నుండి బయటకు వచ్చిన ఒక మొగ్గ వంటిది గణేశుడి ఆకారంలో ఉంటుంది. అనేక నాగరికతలు వచ్చి వెళ్ళిపోయినా ఒక దివ్యమైన అమరమైన ఈ Marri చెట్టును చూడటం ఆశ్చర్యకరమైన అద్భుతమైన అనుభవం. ఈ చెట్టు చుట్టూ పురాతన దేవాలయాలు, యాత్రికుల కోసం బసగృహాలు, నిమజ్జన ప్రదేశాలు మొదలైనవి ఉన్నాయి. వాటి విశేషాలు చెప్పుకుందాం. Sukayogi పరీక్షిత్ మహారాజుతో కూర్చుని మాట్లాడుతున్న చిత్రాలను కలిగి ఉన్న మందిరం ఈ చెట్టుకు దగ్గరగా ఉంటుంది. వేణువుని పట్టుకున్న శ్రీకృష్ణుని ప్రక్కను Sukayogi Parikshit maharaju మరియు ఇతర ఋషుల విగ్రహాలు ఉన్న దేవాలయం ఎంతో దివ్యంగా కనిపిస్తుంది. సుఖ్దేవ్ ఆలయానికి సమీపంలో అందమైన హనుమాన్ ఆలయం ఉంది. ఈ ఆలయంలో ప్రధాన మందిరంపై ఆరుబయట 75 అడుగుల ఎత్తులో అతిపెద్ద హనుమంతుని విగ్రహం చూపరులను ఆకట్టుకుంటుంది. హనుమంతుని ఆలయానికి సమీపంలో 35 అడుగుల ఎత్తున్న గణేశుని యొక్క పొడవైన బహిరంగ విగ్రహం ఉన్న గణేష్ ఆలయం ఉన్నది. ఇంకా శంకరుని ఆలయం లేదా శివాలయం, స్వామి చరణ్ దాస్జీ ఆలయం మరియు రామాలయం ఈ Sukayogi ఆలయానికి సమీపంలోనే ఉన్నాయి. అంతేకాక శాకంభరీదేవి ఆలయం, నీలకంఠ మహాదేవ్ ఆలయాలు, గంగా ఆలయం వంటి సందర్శించటానికి చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయము ఏమిటంటే పవిత్ర గంగానది ఒడ్డున ఉన్నది ఈ Sukratal. పట్టణానికి తూర్పున గంగానది ఉన్నది. ఇది హరిద్వార్ మరియు రిషికేశ్లోని వేగవంతమైన మరియు శక్తివంతమైన నదితో పోలిస్తే ఇక్కడ నిశ్శబ్దంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది ఈ నది. చాలామంది యాత్రికులు ఇక్కడ పవిత్ర స్నానం చేస్తారు. అక్టోబర్, నవంబర్ నెలలలో, అందున కార్తీక పూర్ణిమ రోజు గంగా పవిత్ర స్నానానికి భక్తులు ఎక్కువ సంఖ్యలో తరలివస్తారు. గ్రామం ప్రక్కన ప్రవహించే నది గంగా నది శాఖ కాగా ప్రధాన శాఖ 3 నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ప్రధాన ఆలయానికి ఆసక్తికరమైన నేపథ్యం ఉన్నది. ఈ ఆలయ నిర్మాణం జరుగుతున్నప్పుడు గంగానది అకస్మాత్తుగా తన మార్గాన్ని మార్చి నిర్మాణ స్థలానికి చాలా దగ్గరగా వచ్చిందిట. అంతటా ఆందోళన చెందిన ఆలయ స్థాపకులు గంగాదేవిని పూజించి మార్గాన్ని మార్చమని ప్రార్థించారుట. వీరి ప్రార్థనలు ఆలకించిన నదీమ తల్లి తన మార్గాన్ని మార్చుకున్నదని చెబుతారు. పవిత్ర నదిని గౌరవించటానికి అదే సమయంలో నదీమ తల్లికి ఒక మందిరం కూడా నిర్మించబడింది. సనాతన ధర్మానికి ప్రతీకలుగా నిలిచే ఇటువంటి ఆధ్యాత్మిక ప్రదేశాలను అందరము సందర్శించి భగవదనుభూతిని పొందుదాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవా.